Praise lord. మీ అందరికి వందనాలు. పదిహేనవ కీర్తన. ఈ కీర్తన దావీదు రాసిన కీర్తన. ఈ కీర్తనలో భక్తుడైన దావీదు ఏమంటున్నాడంటే, యెహోవా నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. Praise the lord. చూడండి, దావీదు ఇక్కడ ఏమని చెప్తున్నాడు? యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు. చూడండి, ఈరోజు దేవుని ప్రజలు అనుపడుతున్న వారిలో యథార్థత అనేది కనపట్టలేదు. ఇక్కడ ఈ కీర్తనలో అయితే హృదయపూర్వకంగా నిజం పలకాలని, యథార్థమైన ప్రవర్తన కలిగి, అటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలని. Praise the lord. ఎందుకంటే నీతిమంతుని ప్రార్థన బహుబలమైంది, మనస్పూర్వకమైంది. నీతిమంతుడు నిత్యము నిలుచు కట్టడ వలె ఉంటాడు. కాబట్టి హృదయపూర్వకంగా నిజమే పలకాలి, అలాగనే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలి. అలాంటి వాళ్ళు మాత్రమే దేవుని గుడారంలో అతిథిగా ఉంటారు అని ఇక్కడ భక్తుడైన దావీదు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ఇంకా అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు. చూడండి, కొంతమంది నాలుకతో కొండాలు అంటే తేలుకు ఏ విధంగా కొండెములో విషం ఉంటుందో, తేలు కొండెంతో కుట్టినప్పుడు ఏ విధంగా బహు నొప్పి కలిగిద్దో, బాధ కలిగిద్దో, కొంతమంది వాళ్ళ మాటలు ఎలాగుంటాయి అంటే కొండాలు చెప్పటం.
అటువంటి వారు ఎలాగుంటారంటే నాలుకతో కొండేలాడుతూ తన చెలికాడి కీడు చేస్తంట. తెలియని వాళ్ళకి కాదు, మంచి వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి కూడా కీడు చేసేంత మరి అతను. చూడండి, కీడు అంటే ఎంత భయంకరమో. మేలు చేయాలి. మేలు చేయటం చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి ఖచ్చితంగా చేయమన్నాడు దేవుడు. ఇతరులకి మేలు చేసినప్పుడు దేవుని చేత దీవించబడతాం, ఆశీర్వదించబడతాం. కానీ ఇక్కడ భక్తులైన దావీదు రాసిన అట్టి వారిలో ఏముందంటే నాలుకతో కొండెలాడుతారంట, తన చెలికాని కీడు చేసేవారుగా ఉంటారు, తన పొరుగు వాని మీద నింద మోపుతారంట. చూడండి, బైబిల్ గ్రంథంలో యోసేపు, మరియ భర్త అయిన యోసేపు, మరియ గర్భవతి అని మరి వారు ఏకం కాకమునిపే ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భం ధరించింది. అది దేవుడు మాట్లాడాడు, అలాగనే ఆమె పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించింది. ఈ సంగతి యోసేపుకు తెలిసినప్పుడు ఆయన నీతిమంతుడయ్యుండి ఆమెని అవమానపరచనొల్లక రహస్యంగా విడనాడదాం అనుకున్నాడంట. చూడండి, నీతిమంతులు ఇతరుల్ని అవమానపరచరు. కానీ ఇక్కడ రాయబడింది ఏంటంటే తన పొరుగువాని మీద నింద మోపడు అని ఉంది. చూడండి, ఇక్కడ యోసేపు మరియ మీద ఏ నింద మోపక ఆమె గర్భవతి అని తెలిసి కూడా ఆమెని అవమానపరచనొల్లక. చూడండి, ఏదైనా విషయం తెలిసినప్పుడు నిద్ర పట్టిద్ది అసలు? తన భార్య సంగతి తెలిసినప్పుడు, తన భర్త సంగతి తెలిసినప్పుడు, తన కుమార్తె సంగతి తెలిసినప్పుడు, తన ఇరుగు పొరుగు వారి సంగతి ఒక తప్పు విషయం తెలిసినప్పుడు, తన కుటుంబంలో వారి విషయమైన ఒక పెండ్లు కాని వ్యక్తి గర్భవతి అని తెలియటం మరి అది ఎంత భయంకరమైన విషయం. అటువంటిది తెలిసినప్పుడు ప్రదానం చేయబడిన ఆ మరియతో ప్రదానం చేయబడింది కాబట్టి మరి ఆ కన్యకే గర్భవతి అయి ఉందని తెలిసినప్పుడు యోసేపు ఆమె మీద నింద మోపలేదు. ఎందుకంటే అతను నీతిమంతుడు. ఏదైనా చిన్న విషయం తెలిస్తే చాలు, ఇంకా లేనిపోని నిందలేయటాలు, కొండెమలు చెప్పటాలు, ఆ విధంగా చేస్తూ వాళ్ళు కలవరపడింది గాక అనేక మందిని కలవరపెడుతూ నింద మోపేవారుగా ఉంటారు. అటువంటి వారు దేవుని గుడారంలో అతిథిగా ఉండలేరు.
ఇంకా అతను యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును. అంటే దేవుని గుడారంలో అతిథిగా ఇంకా ఎవరుంటారంటే యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించేవారుగా ఉంటారు. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన ఒక మాట తప్పడు. చూడండి, ఒక్క మాట దేవుని మందిరంలో కానీ ఎక్కడైనా కానీ ఒక మాట ఇచ్చామంటే ఆ మాటకి కట్టుబడి ఆ మాటని చేసేవారుగా ఉన్నప్పుడు నువ్వు ఒక నమ్మకస్తుడిగా నమ్మకస్తురాలుగా ఉంటావు. ఒక చిన్న నష్టం కలిగిందనుకో నువ్వు ప్రమాణం చేసిన దాంట్లో ఆ విషయంలో ఆ మాట తప్పకూడదు. నాకు ఇంత నష్టం వచ్చింది కదా, నేను ఇంకెందుకు ఈ విషయం చేస్తాను అని అలాగ మాట తప్పేవాళ్ళుగా ఉండరు ఉండకూడదు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఈ మాట గ్రహించండి. ఒక ప్రమాణం చేసి ఒక నిబంధన చేసి ఉన్నప్పుడు, నష్టం కలిగినప్పుడు ఆ మాట ఇచ్చిన దాంట్లో నువ్వు మాట తప్పే వ్యక్తిగా ఉన్నావా? అలా ఉంటే నువ్వు దేవుని గుడారంలో అతిథిగా ఉండలేవు. దేవుని గుడారంలో అతిథిగా ఉండాలి అంటే అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు. హల్లెలూయా. మాట తప్పని వాడిగా నీవు ఉన్నప్పుడు, నష్టం కలిగిన మాట తప్పని వ్యక్తిగా దేవునికి నమ్మకస్తుడిగా నీవు ఉంటే దేవుని గుడారంలో అతిథిగా నీవు ఉంటావు. Praise the lord. అలాగనే ఇంకా తన ద్రవ్యం వడ్డీకి ఇవ్వడు. చూడండి, ద్రవ్యాన్ని చాలామంది ఏంటంటే తొందరగా డబ్బు సంపాదించాలని ఏం చేస్తుంటారు? డబ్బుని వడ్డీలకి ఇస్తూ ఉంటారు. కానీ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, వడ్డీకి ఇచ్చేవాడు చచ్చును అని. చాలామంది తొందరగా ధనం సంపాదించాలి కాబట్టి న్యాయంగా ఏదో ఇక సరే, కొంతమంది అయితే తక్కువ వడ్డీ అని రెండు వందల రెండు రూపాయలని, అలాంటి ఇంకా కొంతమంది ఎక్కువ ధనం సంపాదించాలని వందకి సాయంత్రానికి ఒక్క రోజుకి ఇరవై రూపాయలని, ఇలా ఇంకా వాళ్ళ గురించి ఏమి కాదు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది ఏమని, తన ద్రవ్యం వడ్డీకి ఇయ్యడు అని. వడ్డీకి ఇవ్వకూడదు. వడ్డీకి ఇచ్చినప్పుడు ఏమైంది? బైబిల్ గ్రంథం ఏమంటుంది? వడ్డీకి ఇచ్చేవాడు చచ్చును అని. అందుకని ఎప్పుడు కూడా ఆశ ఉండొచ్చు, కానీ అత్యాశ కలిగి తొందరగా ధనం సంపాదించాలని చెప్పేసి భయంకరమైన స్థితిలోకి పోకూడదు. ఆ ఇచ్చిన వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతేనో ఇబ్బందులు పడి మళ్ళా మళ్ళీ దేవుని సన్నిధికి వచ్చి వాళ్ళు మా మేము ఇచ్చాం కానీ వాళ్ళు మాకు ఇవ్వలేదు, అని చివరికి నా అసలన్నా వచ్చేటట్టు చెయ్యయ్యా అని కొంతమంది ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ యథార్థవంతుడు ఎలాగుంటాడంటే తన ద్రవ్యం వడ్డీకి ఇవ్వడు, అలాగనే నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారం చేయవాడు ఎన్నడూ కదల్చబడడు. అందుకని దేవుని గుడారంలో అతిథిగా ఉండాలి అంటే ఆయన పరిశుద్ధమైన పర్వతం మీద నివసింప తగినవాడెవడు అనంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలకాల. దేవుని సంఘంలోకే దేవుని సన్నిధికి వచ్చారు అననీయ సప్పీరా. దేవునికి వాళ్ళకున్న పొలాన్ని అమ్మి దేవునికి ఇస్తామన్నారు. కానీ వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ రేటు వచ్చేలాక వాళ్ళ మనసు మారిపోయింది. ఇప్పుడు వాళ్ళు కొంత దాచుకున్నారు, భార్యాభర్తలు ఏకమై ఈ విషయంలో కొంత తీసుకొని పేతురు దగ్గరకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మదేవుడు పేతురుతో మాట్లాడినప్పుడు ఎంతకే అమ్మితిరా అంటే ఎంతకే అమ్మానన్నాడు అననీయ. మీరు పరిశుద్ధాత్మని మోసపుచ్చటానికి సాతాను ఎందుకు మీ హృదయం ప్రేరేపించింది? అక్కడ అననీయ చనిపోవడం జరిగింది. మళ్ళా సప్పీరా వచ్చింది. సప్పీరా వచ్చినప్పుడు సప్పేరాను కూడా అడిగాడు మళ్ళా పేతురు. దేవుడిచ్చిన అవకాశం సరిదిద్దుకుంటే వారి జీవితాలు బ్రతికిన వారుగా ఉండేవారు. ఇప్పుడు సప్పీరా కూడా అంటుంది ఇంతకే అమ్మామని. ఎప్పుడైతే ఆ మాట అన్నదో పేతురికి అర్థమైంది. ఎందుకంటే ఆయన ఆత్మ కలిగిన దైవజనుడు, బలముగా వాడబడుతున్నాడు పరిశుద్ధాత్మ ద్వారా. పేతురు నీడబడితేనే స్వస్థతలు వస్తున్నాయి. అటువంటి గొప్ప సంఘంలోనే ఉన్నారు. పేతురు సంఘంలో ఉన్నవారు చర స్థిరాస్తులు తీసుకొచ్చి పేతురు పాదాల దగ్గర పెడుతున్నారు. అంత గొప్పగా అంతకుముందే బర్నబా అనే వ్యక్తి కూడా తన స్థలాన్ని అమ్మి తీసుకొచ్చి పేతురు పాదాల దగ్గర పెట్టారు. మరి ఇంత ఎవరు తమకున్న ఆస్తి తమదిగా అనుకోలేదు. అందరూ కూడా ఏకమనసు కలిగి దేవుని కృపను పొంది ఆ విధంగా దేవుని పనికి సహకరిస్తూ ఉంటే ఈ అననీయ సప్పీరను మాత్రం వారి హృదయం సాతాను ప్రేరేపించింది. ఏంటంటే కొంత దాచుకోండి, కొంతే దేవునికి ఇవ్వండి, మొత్తం ఇవ్వద్దు అని నెలక వీళ్ళు ఎందులో ఏకీభవించారంటే అబద్ధం చెప్పడంలో ఏకీభవించారు ఇరువురు కూడా. చూడండి, హృదయపూర్వకంగా నిజం పలకకుండా వాళ్ళు దేవుని సన్నిధికి వచ్చి దైవజనుడి దగ్గర కూడా అబద్ధం ఆడారు కాబట్టి ఆ భార్యాభర్తలు ఇరువురు చనిపోయారు. ఎంత భయంకరమైనది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా దేవుని మందిరానికి వెళ్తూ కూడా, దేవుని సన్నిధికి వెళ్తూ కూడా మరి నిజం పలుకుతున్నావా, అబద్ధం పలుకుతున్నావా? దేవునికి ఇచ్చే విషయం వచ్చేయాలక నువ్వు అబద్ధం ఆడే వ్యక్తిగా ఉంటే నీవు ఆయన మందిరంలో నివసించే వ్యక్తిగా, ఆయన గుడారంలో అతిథిగా ఉండదగిన వ్యక్తిగా నువ్వు ఉండలేవు. అందుకని యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించే వ్యక్తిగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడు నీవు ఒక నమ్మకస్తురాలుగా ఉంటావు. ఒకవేళ పొరుగువాని మీద నింద మోపాల్సిన సమయం వచ్చినప్పుడు కూడా యోసేపు ఏ విధంగా నీతిమంతుడై నింద మోపలేదో నీకు కూడా ఒక మనసులో ఒక తెలియని భయము, అయ్యో వాళ్ళు ఏదన్నా చేయని, నాకు అవసరం లేదు కదా, నేను వాళ్ళ మీద నింద మోపకూడదు, దేవుడు నన్ను చూస్తున్నాడు, నా ప్రవర్తన, నీకు భయం కలిగి ఉంటావు. అప్పుడు నువ్వు నీతి కలిగి ఎప్పుడైతే ఉన్నావో భయము కలిగి దేవుని యందు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల తలల మీదకి ఆశీర్వాదములు వచ్చును, యథార్థవంతుల గుడారాన్ని దేవుడు వర్ధిల్లింపజేస్తాడు. అందుకని నువ్వు ఎప్పుడైతే యథార్థవంతురాలుగా నిజం పలికే వ్యక్తిగా అసలు నువ్వు నిజం పలకటం ప్రారంభించు, దేవుడు అత్యధికంగా అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదించేవాడై ఉన్నాడు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రైజ్లాడు. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన దేవ, ఈ వాక్యమైన బిడ్డలని నూరంతలుగా ఆశీర్వదించి యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించేవారుగా నీకు నమ్మకస్తులుగా ఉండి అయ్యా మీ చేత ఆశీర్వదించబడే బిడ్డలుగా నిలబెట్టి మహిమ పొందమని యేసు నామమున మా ప్రియమైన పరలో తండ్రి, ఆమేన్.